హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మహిమ ఘనతకు అర్హుడు ఆయన మాత్రమే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన స్తుతులకు పాత్రుడు, ఆరాధనకు యోగ్యుడు ఆయనే. ఆయన ఇజ్రాయేలు ప్రజల మధ్య అనేక అద్భుత కార్యం చేసిన దేవుడు, ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చిన దేవుడు, ఆకాశం నుండి మన్నాను కురిపించిన దేవుడు, మన స్వస్థపరిచే యెహోవానైన యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ఆయన మహింపరుస్తూ, ఆయన కార్యములను ఘనపరుస్తూ ఒక పాట పాడుకొని మరొక్కసారి ఆ ఘనమైన నామంను మహింపరుద్దాము. హల్లెలూయా.
హల్లెలూయా. స్తోత్రము స్తుతి స్తోత్రము వేలాది వందనాలు కలుగునుగాక నీకు మహిమ ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము. స్తోత్రము స్తుతి స్తోత్రము వేలాది వందనాలు కలుగునుగాక నీకే మహిమ ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము. యేసయ్యా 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 యేసయ్యా. శూన్యము నుండి సమస్తము కలుగజేసెను, నిరాకారమైన నా జీవితమునకు రూపము నిచ్చెను. శూన్యము నుండి సమస్తము కలుగజేసెను, నిరాకారమైన నా జీవితమునకు రూపము నిచ్చెను. ఏసేనా సర్వము, ఏసేనా సమస్తము, ఏసేనా సర్వము, ఏసేనా సమస్తము. యేసయ్యా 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 యేసయ్యా. స్తోత్రము స్తుతి స్తోత్రము వేలాది వందనాలు కలుగునుగాక నీకు మహిమ ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము. పరము పరలోకము నుండి దిగి వచ్చెను యేసు, సిలువ మరణముంది మార్గము తెరచెను, పరలోకము నుండి దిగి వచ్చెను యేసు. సిలువ మరణముంది మార్గము తెరచెను. ఏసేనా రక్షణ, ఏసేనా నిరీక్షణ, ఏసేనా రక్షణ, ఏసేనా నిరీక్షణ. యేసయ్యా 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 యేసయ్యా. స్తోత్రము స్తుతి స్తోత్రము వేలాది వందనాలు ఆ కలుగునుగాక నీకే మహిమ, ఎల్లప్పుడూ స్తుతి స్తోత్రము. హల్లెలూయా.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. మా ఛానల్ వీక్షిస్తున్న ప్రతి సహోదర సహోదరులకు ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నానండి. ఈ దినం సందేశము దావీదు కొరకు తెలుసుకుందాము. దావీదు దేవుని దృష్టికి యథార్థవంతుడిగా ఉన్నాడని దేవుడైన యెహోవా సాక్ష్యం చెప్తున్నారు. మరి దావీదు దేవుని దృష్టికి ఎంతో యథార్థంగా ఉన్నాడని మనుషులు కాదు కానీ దేవుడైన యెహోవా సాక్ష్యం చెప్తున్నాడు. ఎంత గొప్ప విషయం అండి. మనుషులు మనల్ని మన నిమిత్తం సాక్ష్యం చెప్తేనే మనం ఎంతగానో సంతోషిస్తామే. అలాంటి దేవాది దేవుడు మరి దావీదు విషయంగా ఆయనే సాక్ష్యం చెప్తున్నాడంటే ఎంత సంతోషము. అటువంటి గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్న దావీదుని బట్టి దేవుని మహిమ. దావీదు అన్ని విషయాల్లో కూడా దేవుడి మాటకు లోబడుతూ ఆయనకి ఇష్టడుగా ఉన్నాడంట. ఒక విషయంలో కూడా దావీదు మరి ఏ తప్పు చేయలేని వ్యక్తిగా ఉన్నాడు. అలాగే దావీదుకి దేవుడు తోడై ఉన్నాడు. కనుక ఎటువంటి శోధన ఉన్నప్పటికీ దేవుడు ప్రతి విషయంలో కూడా దావీదు తోడై ఉన్నాడు. దావీదు మరి ఎంతగానో దేవుడి దగ్గర తగ్గించుకున్నాడండి. తను తాను తగ్గించుకున్న వారు హెచ్చింపబడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఇక్కడ మొదటి సమూయేలు ఐదో అధ్యాయము పదో వచనంలో దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతియగు యెహోవా అతని తోడుగా ఉండెను. ఎందుకు దావీదు అంతకంతకు వర్ధిల్లాడు? దేవుడైన యెహోవా అతనికి ఎందుకు తోడై ఉన్నాడంటే, ఇక్కడ రాజులు మొదటి రాజులు పదిహేను నాలుగు చూద్దాం. దావీదు హిత్తీయుడైన ఊరియా సంగ సంగతి అని తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థముగా నడుచుకొనుచు యెహోవా అతనికిచ్చిన ఆజ్ఞల్లో దేని విషయమందు తప్పకుండెను గనుక దావీదు నిమిత్తము అతని తర్వాత అతని కుమారులు నిలుపుటకు యెరూషలేము స్థిరపరచుటకు అతనికి దేవుడు దేవుడైన యెహోవా యెరూషలేమునందు దావీదును ఒక దీపముగా అతనికి ఉండనిచ్చెను. దావీదు ఏ విషయంలో కూడా మరి తప్పిపోలేదట. అతడు లో కూడా దేవుని దృష్టికి తప్పు చేసిన వ్యక్తిగా అనిపించలేదు. జీవిత దినముల్లో తన జీవిత దినములన్నీ కూడా యెహోవా దృష్టికి యథార్థంగానే నడుచుకున్నాడంట. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞలన్నీ విషయం కూడా ఏ విషయంలో కూడా తప్పకుండా ఎంతో జాగ్రత్తగా ఉన్నాడట దేవుని యందు భయభక్తులు కలిగి. అందుకని ఈ సమూయేలులో మరి ఆ ఐదు పదో వచనంలోని మరి అంతకంతకు ఆయన వర్ధిల్లడానికి కారణం దేవుని దేవునికి భయపడ్డాడు. మరి తన జీవిత దినములన్నీ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయనకి ఆయన మాటకు లోబడి ఆయన్ని ఆరాధిస్తూ పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయన ఆరాధిస్తూ ఆయనకి ఆయన దృష్టికి ఎంతో యథార్థవంతుగా మరి దావీదు కనిపించడం వల్ల దేవుడు తనకు తోడై ఉన్నాడు. మనమైనా సరే ఆయన ఆజ్ఞల్లో ఏది కూడా తప్పకుండా ఆయనకి ఇష్టకరంగా నడిచినప్పుడు, ఆయన శ్రద్ధగా వెతికినప్పుడు, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు మనం మరి దావీదు ఆ పొందుకున్న ఆశీర్వాదము మనం కూడా పొందుకుంటాము. ఇక్కడ ఒక వాక్యం చదువుకుందాం యోబు గ్రంథంలోని యోబు ఎనిమిది ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో, నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిని ఎడల, నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిశ్చయముగా ఆయన యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయ. మన నివాస స్థలం వర్ధిల్ల ఎలా వర్ధిల్ల చేస్తారు? ఎప్పుడు వర్ధిల్ల చేస్తారు? మరి దావీదు జీవితంలో అటువంటి ఆశీర్వాదం ఎప్పుడు వచ్చింది? ఆయన్ని వెతికాడు, ఆయన్ని ఆరాధించాడు, ఆయన బతిమాలుకున్నాడు, ఆయన జాగ్రత్తగా వెతికాడు కనుక ఎంతో ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. ముఖ్యంగా ఎంతో యథార్థత కలిగి ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, యథార్థమైన ప్రార్థన ఆయనకి ఎంతో ఇష్టమైనది. నీతిమంతుల ప్రార్థన ఆయన త్రోసివేసే దేవుడు కాదు. యథార్థతను కలిగి ఉన్న వాళ్ళంటే ఎంతో ఇష్టం ఆయనకి. మన జీవితంలో నీతి, యథార్థత, ఆయన ఎందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఈ వాక్యం సెలవిచ్చిన రీతిగా నువ్వు జాగ్రత్తగా దేవుని వెతికినప్పుడు, ఏదో దేవుని మందిరానికి వెళ్ళామా వచ్చామా అని కాదండి. దేవుని ఎరగని ప్రజలు లోకంలో ఉన్న వారు కూడా ఆయా మందిరాలకు వెళ్తూ ఉంటారు, జస్ట్ అలా కూర్చొని వచ్చేస్తూ ఉంటారు. మనం అలానే ఉన్నామా? లేదా ఆ సర్వశక్తిని దేవుణ్ణి మనం బతిమాలుకుంటున్నామా? మనకు సమస్యలు బట్టి వేడుకుంటున్నామా? మొరపెడుతున్నామా? మరి శక్తి లేని వాటికి వాళ్ళు అంత భక్తి చేస్తున్నారే, వేకునే లేస్తారు, చల్లనీళ్ళతో స్నానం చేస్తారు, ఎంతో భక్తి చేస్తారు, వాటిలో శక్తి ఉండదు. కానీ మనం నమ్ముకున్న దేవుడు శక్తి గల దేవుడు అండి, జీవము గల దేవుడు. మనము ఆయనకి ఎలాగో ఆరాధన చేస్తున్నాము, ఎలా వెతుకుతున్నాము, ఎలా ప్రార్థన చేస్తున్నాము. మన కొరకు మనకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని మనకంటే ముందు సర్వసృష్టిని సృష్టించారు కదా. ఒకవేళ సృష్టి లేకుండా మనం పుట్టుంటే మొదట మనల్ని ఆయన సృష్టించుంటే మనం ఎక్కడ ఇబ్బంది పడతాము అని మొదట అన్నిటి కూడా భూమి ఆకాశంలో శూన్యంగా ఉన్నాయి. ఆ భూమి ఆకాశం నిరాకారం లేని వాటి నిరాకారాన్ని మరి ఆకారాన్ని కలిగి చేశాడు. కూర మొక్కలు, జంతువులు, పక్షులు, మరి జలరాశులను సమస్తాన్ని కలుగు చేసి మనల్ని మాత్రము సమస్తాన్ని నోటి మాటతోనే చేశాడు. కానీ మనల్ని ఎంతగా ప్రేమించి ఆయన అరచేతులతో చెక్కుకొని మనల్ని ఆయన స్వరూపంలోకి మార్చుకొని ఆయన ఊపిరిని ఇచ్చి ఎంతగా మనం ప్రేమించకపోతే అంతగా మనం ప్రేమించి ఆయన రూపంలో చెక్కుంటారని. అలాంటి మరి దేవాదేవుడికి మనం ఎలాగో ఆరాధన చేస్తున్నాము, ఎలా భక్తి చేస్తున్నాము, ఆయన మీద ఎలా శ్రద్ధ నిలుపుతున్నాము దేవుడు అడుగుతూ ఉన్నాడండి. లోకస్తుల వలె ఏదో మన పని పట్ల పడిపోయి మనకు అవసరం ఉన్నప్పుడు ప్రార్థన చేస్తూ మనల్ని దేవుడు ఆశీర్వదించిన తర్వాత మనం వదిలేస్తున్నామా? మరి యోబు విషయంకి వస్తే దేవుడు నీతిమంతుడని యోబు విషయంగా సాక్ష్యం పలుకుతున్నారు. మరి సాతాను నువ్వు అంతగా ఆశీర్వదించావు కాబట్టి యోబు నిన్ను ప్రార్థిస్తున్నాడు, అలా నీతిమంతుడిగా ఉన్నాడు, నువ్వు ఒకసారి ఆ కంచెను తీసివేయు, నువ్వు ఆశీర్వాద కంచెను తీసివేయి. దేవుడు కంచె లేకపోతే మనం ఎప్పుడో నాశనం అయిపోతామండి. కానీ యోబు కంచెను తీసారు, ఆయన ఆజ్ఞ ఇచ్చారు. ఆయన ఆజ్ఞ లేకుండా ఏది జరగదు. ఆయన అవకాశం ఇచ్చారు సాతానికి, లేదంటే వాడు రాగలడా? లేదు. ఆయన చిత్తం లేకుండా ఏది జరగదండి. ఒక సమస్య వచ్చిందని మనం నలిగిపోతున్నామా? నాకే ఎందుకు ఇలా జరుగుతుందని బాధపడుతున్నావా? దేవుణ్ణి నమ్ముకున్నాం కదా, ఎందుకు ఇలా జరగాలి? ఆయన ఉంటే మా నాకెందుకు ఇన్ని బాధలు వస్తాయి? మరి యోబు ఎంతో నీతిమంతుడు, ఉదయాన్నే లేచి బలి అర్పించేవాడు. ఏదైనా పాపం చేసి ఉన్నారేమో అని పిల్లల విషయంగా అరుణోదయం లేచి మరి బలులు అర్పించేవాడట. ఎంతో భయభక్తులు కలిగి ఉండేవాడు. దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు కదా నీతిమంతుడని యోబు. మరి తన జీవితంలో అన్న అంతా ఎందుకు కోల్పోయాడు? భార్య కూడా దూషించి చచ్చిపోమంది. దేవుని దూషించి చచ్చిపోవచ్చు కదా, ఇంకా దేవుడు దేవుడు అన్న. స్నేహితులు కూడా నువ్వేదో పాపం చేస్తుంటే అందుకే నీకు ఇంత శిక్ష. కానీ ఆయన యథార్థతను, ఆయన భక్తి జీవితాన్ని విడిచిపెట్టలేదు. ఏ స్నేహితులైతే మరి మాట్లాడారో ఆ స్నేహితుల నిమిత్తం ప్రార్థించాడు, రెండింతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మన యొక్క శ్రమ జీవితంలో మనం దేవుని ఆరాధించేవారుగా, ప్రార్థించేవారుగా, బతిమలాడుకునేవారుగా ఉన్నామా? మన యథార్థాన్ని కోల్పోతున్నామా? ఎలా ఉన్నాము? నిశ్చయముగా మన జీవితంలో ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినప్పటికీ, యోబు వంటి శ్రమలు వచ్చినప్పటికీ, ఎటువంటి మరి స్థితిలో ఉన్న ఆయన ఆరాధించేవారుగా, ప్రార్థించేవారుగా ఉన్నప్పుడు ఒక దావీదు వలె దేవుడు తోడై ఉంటాడండి. దేవుడు మన కోసం సాక్ష్యం చెప్తారు. మనం ఆ రీతిగా జీవిద్దాము. దేవుడు సాక్ష్యం చెప్పే విధంగా అనేకులకు మేలుకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా, ఫలవంతమైన జీవితంగా ఉందాము. ఎందుకంటే భయంకరమైన దినాల్లో ఉన్నాము. ఇంకా మనం సజీవంగా ఉన్నామంటే మనం గొప్పవారం కాదు. అనేక మంది బలవంతులు, ధనవంతులు మన ఎదుటే కుప్పకూలిపోతున్నారు. మనమైతే ఆయన కృప చొప్పున బ్రతుకున్నామండి. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాము. ఆ దేవాది దేవుడు ప్రార్థిస్తూ ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్న ఆ దావీదు వంటి ఆశీర్వాదము, ఆయన సన్నిధి ఎప్పుడు మనకు తోడై ఉండాలని, మరి ఒక యోబు వలె మనం ఆ విధంగా అటువంటి శ్రమలో కూడా నిలిచి ఉండలాగున మనం నిత్యము స్థిరమైన మనసు కలవారమే దేవుని మహింపరిచేవారుగా ఉందామండి. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ఈ ఉదయకాల సమయమందు దావీదును యోబును ఆశీర్వదించిన దేవుడా, నీకు స్తోత్రములు. దావీదును చూపిన దయను అయ్యా, యోబుకు ప్రసాదించిన ఆశీర్వాదమును ఇవన్నిటిని బట్టి ధ్యానించుకుని ఉన్నాం ప్రభువా. అడవిలో నివసించే దావీదుని సింహాసనంపై కూర్చోబెట్టిన గొప్ప దేవుడా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు. అలాగే యోబు విషయంలో కూడా ప్రభువా, నువ్వు ప్రత్యేకంగా దీవించినందుకు నీకు వందనాలు. అటువలే మా కుటుంబాలని, మమ్మల్ని అయ్యా, ఈ ఛానల్ వీక్షిస్తున్న వారిని కూడా తండ్రి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, కుటుంబాల్లో అయ్యా శాంతి సమాధానము అనుగ్రహింపబట్టుకు సహాయము చేయండి ప్రభువా. అలాగే తండ్రి నాయన, వాళ్ళ యొక్క కోరికలు అయ్యా, వాళ్ళ యొక్క తండ్రి నాయన గోల్స్ రీచ్ అవుట్కు సహాయము చేయండి ప్రభువా. నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయమందు అందరినీ దీవించి ఆశీర్వదించమని ప్రభువా, నీ యొక్క రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి ఈ రోజంతట్లో నీ సన్నిధి మాకు తోడే ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.